ఎట్టకేలకు జెడ్పీ సెంటర్లోని చెరువుకు మోక్షం కలిగింది. చెరువు చుట్టూ వెలిసిన ఆక్రమణల తొలగింపు కార్యక్రమాన్ని నగరపాలక సంస్థ అధికారులు చేపట్టారు. పటిష్ట పోలీసు బందోబస్తుతో ప్రొక్లైన్తో బడ్డీలు ఆక్రమణ తొలగింపుకు చర్యలు చేపట్టారు. శుక్రవారం తెల్లవారుజాము నుంచి ఆక్రమణ తొలగింపు కార్యక్రమం ఆరంభమైంది. ఈ సందర్భంగా పలువురు అడ్డుకునే యత్నాలు చేశారు. అయినా మున్సిపల్ శాఖ అధికారులు, పోలీసులు ఆక్రమణ తొలగింపుకు ముందుకు సాగారు.
మరి అయిపోతారుగా, మరి ఆ చెరువు
ఇట్లా ఇట్లా తీసుకో కాదు. చెప్పండి మామూలుగా.
ఇప్పుడు ఆల్రెడీ మాకు వచ్చే పోలీసు వాళ్ళని, మిలిటరీ వాళ్ళని పంపించి మమ్మల్ని అరేంజ్మెంట్ చేసి మొత్తం అన్ని సామాను బయట పడేసి ప్రొక్లైన్ పెట్టి జేసీబీ పెట్టి అన్ని పెట్టి పగలగొడతా చూస్తున్నారు. ఆల్రెడీ వెనకున్న తా మా తాత ముత్తాతని కూడా వెనకున్న చెరువు మా కమ్యూనిటీది, ముస్లిం మైనార్టీస్ది, ముస్లిం దోబీలది, అదంతా కూడా మా మా తాత ముత్తాతలు కూడా మాది అది. అయినా కానీ ఆ చెరువు కబ్జా చేయడం కోసం వీళ్ళందరూ కూడా చేసే పనులు ఇవి. ఏ పార్టీ వస్తే ఆ పార్టీ కబ్జా చేయడానికి వస్తుంది. అంతకుముందు ఉన్న పార్టీ వాళ్ళు కబ్జా చేయాలని చూశారు, ఇప్పుడు వీళ్ళు చేయాలని చూస్తారు. ఎవరి కాళ్ళే. అంతకుముందు కమిషనర్ మన వైస్ చైర్మన్ కమిషనర్ కబ్జా చేయాలని చూశారు, అప్పుడు అలా చేయాలి, ఇప్పుడు కూడా కబ్జా చేయాలని చూస్తారు. వెనక చెరువు కబ్జా చేయడం కోసం ఇదంతా ప్లాన్. ఇప్పుడు ఇదంతా ఎయిట్ అవర్స్ ఆ పక్కన రోడ్డుకి అటు పక్క ఉన్నాయన్నీ కూడా అది కూడా పూరంపోకే మొత్తం ఆ పొడుగు పొడుగు పూరంపోకే. మరి అవన్నీ బిల్డింగ్లు కట్టేస్తున్నారు. మరి ఆ బిల్డింగ్లు కట్టిన ఆటిని పడేయకుండా వీటిని పడేటువంటి అంటే పేదవాళ్ళ మీద కమిషనర్ గారు బలం చూపిస్తున్నాడు, ఉన్న వాళ్ళ మీద చూపించారు. అవన్నీ కూడా కమి మళ్ళీ ఆ బిల్డింగ్లన్నీ కూడా పూర్వం స్థలాల్లో కట్టారు. మరి అవన్నీ పడేయాలి కదా జిల్లా పరిషత్ సెంటర్లో. మరి అటు చెరువు పక్కన అటు పక్క ఉన్నాయి, అవన్నీ కూడా జనసేన పార్టీ వాళ్ళు అంట, వాళ్ళ వాళ్ళ పాకలు పడేయారంట, పాకలు పడేయారంట. ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళంటే ఈ పడేయారంట, ఆయన కాంగ్రెస్ వాళ్ళే వైఎస్ఆర్ వాళ్ళే పడేస్తారంట ఇక్కడ. ఇదిగోటి కాగితాలు చూపించు. ఆల్రెడీ మాకు జడ్జిమెంట్ ఉందండి జిల్లా కోర్టు నుంచి. జడ్జిమెంట్ ఇచ్చి మాకు కనీసం రెండేళ్ళు పైన అయిపోయింది. ఆల్రెడీ మళ్ళీ కూడా కోర్టులో వేసాం మళ్ళీ కమిషనర్ గారి మీద. మొన్న వాయిదాకి అటెండ్ అయ్యారు కమిషనర్ గారు, లాయర్ గారు. మళ్ళీ పంతొమ్మిది తారీఖు వాయిదా ఉంది. అయినా కానీ మళ్ళీ కొట్టేయడానికి పోలీసు వాళ్ళని మిలిటరీ వాళ్ళని పంపించి మమ్మల్ని అరేంజ్మెంట్ చేసి మొత్తం అన్ని సామాను పెట్టి పడేసి ప్రొక్లైన్ పెట్టి జేసీబీ పెట్టి అన్ని పెట్టి పగలగొడతా చూస్తున్నారు. ఆల్రెడీ వెనకున్న తా మా తాత ముత్తాతలని కూడా వెనకున్న చెరువు మా కమ్యూనిటీది, ముస్లిం మైనార్టీస్ది, ముస్లిం దోబీలది, అదంతా కూడా మా మా తాత ముత్తాతలు కూడా మాది అది. అయినా కానీ మా చెరువు కబ్జా చేయడం కోసం వీళ్ళందరూ కూడా చేసే పనులు ఇవి. ఏ పార్టీ వస్తే ఆ పార్టీ కబ్జా చేయడానికి వస్తుంది. అంతకుముందు ఉన్న పార్టీ వాళ్ళు కబ్జా చేయాలని చూశారు, ఇప్పుడు వీళ్ళు చేయాలని చూస్తారు. ఎవరి కాళ్ళే. అంతకుముందు కమిషనర్ మన వైస్ చైర్మన్ కమిషనర్ కబ్జా చేయాలని చూశారు, అప్పుడు అలా చేయాలి, ఇప్పుడు కూడా కబ్జా చేయాలని చూస్తారు. వెనక చెరువు కబ్జా చేయడం కోసం ఇదంతా ప్లాన్. ఇప్పుడు ఇదంతా ఎయిట్ అవర్స్ ఆ పక్కన రోడ్డుకి అటు పక్క ఉన్నాయన్నీ కూడా అది కూడా పూరంపోకే మొత్తం ఆ పొడుగు పొడుగు పూరంపోకే. మరి అవన్నీ బిల్డింగ్లు కట్టేస్తున్నారు. మరి ఆ బిల్డింగ్లు కట్టిన ఆటిని పడేయకుండా వీటిని పడేటువంటి అంటే పేదవాళ్ళ మీద కమిషనర్ గారు బలం చూపిస్తున్నాడు, ఉన్న వాళ్ళ మీద చూపించారు. అవన్నీ కూడా కమి మళ్ళీ ఆ బిల్డింగ్లన్నీ కూడా పూర్వం స్థలాల్లో కట్టారు. మరి అవన్నీ పడేయాలి కదా జిల్లా పరిషత్ సెంటర్లో. మరి అటు చెరువు పక్కన అటు పక్క ఉన్నాయి, అవన్నీ కూడా జనసేన పార్టీ వాళ్ళు అంట, వాళ్ళ వాళ్ళు పాకలు పడేయారంట, పాకలు పడేయారంట. ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళంటే ఈ పడేయారంట, ఆయన కాంగ్రెస్ వాళ్ళే వైఎస్ఆర్ వాళ్ళే పడేస్తారంట ఇక్కడ. అన్ని కూడా నాశనం చేయడానికి వీళ్ళు సిద్ధమైపోయారు.